నమస్తే, welcome to S K nine news.
Putta Anand Yadav సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన పోలు బ్రదర్స్. మైదుకూరు నియోజకవర్గం NDA కూటమి తెలుగుదేశం అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీలో చేరిన బ్రహ్మంగారి మఠం మండల గంగిరెడ్డిపల్లికి చెందిన పోలు లక్ష్మీరెడ్డి, పోలు శివరామరెడ్డి, పోలు రామసుబ్బారెడ్డి, పోలు నారాయణ రెడ్డి. అనంతరం గంగిరెడ్డిపల్లి, బ్రహ్మంగారి మఠం, దివ్యాంగుల కాలనీ, కక్కయ్య స్వామి నగర్ గ్రామాల్లో ఇటువంటి ఇంటింటికి ప్రచారం కార్యక్రమం నిర్వహించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి పుట్టా సుధాకర్ యాదవ్ను గెలిపించాలని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, అలాగే నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయని, తెలుగుదేశం మేనిఫెస్టోలో ఉన్న పథకాల గురించి వివరించి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం మండల టీడీపీ అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, మండల నాయకులు మూడమాల పోలిరెడ్డి, ఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి, ఎల్లటూరు సాంబశివారెడ్డి, సరే రామనాయుడు, శీలం బాబా గౌడ్, శీలం నరసింహులు, బోలా సీను, తోట్లపల్లి చిన్న, సోలో రాజేష్ మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కొండలు. బాబు మీరు సేవ్ గుణమా. గంగాడి.